యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకున్న బాలికల కుటుంబాలకు మద్దతుగా వసతి గృహం ప్రధాన గేటు ముందు ప్రజా సంఘాలు, విద్యార్థి నాయకులు స్లోగాన్లతో దద్దరిల్లి మృతి చెందిన బాలికల కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కేసుపై సమగ్ర విచారణ చేయించాలని ఐద్వా జిల్లా అధ్యక్షులు బట్టుపల్లి అనురాధ డిమాండ్ చేశారు. ఆమె మాట్లాడుతూ హాస్టల్లో సీసీ కెమెరాలు లేవు, కనీస పర్యవేక్షణ లేదని ఆరోపించారు. సూసైడ్ లెటర్ పై అనుమానాలున్నాయని అన్నారు. ఉరి వేసుకుంటే పోలీసులకు ఎందుకు చెప్పలేదని హాస్టల్ అధికారులు ప్రశ్నించారు. సఖీ టీం సభ్యులు విద్యార్థులతో మాట్లాడడానికి హాస్టల్కు వెళ్లారు. కాగా జిల్లా కేంద్ర ఆసుపత్రి ముందు ప్రజా సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు, విద్యార్థి నాయకులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో భువనగిరి ప్రధాన రహదారిపై ట్రాఫిక్ ఇరువైపులా నిలిచిపోయింది.
కొద్దిగా గట్టిగా చెప్పు.
నిన్న రాత్రి షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి భువనగిరిలో ఉన్నటువంటి బాలికల వసతి గృహంలో నిన్న రాత్రి నవ్య, అదేవిధంగా ఉన్నటువంటి ఏదైతే వైష్ణవి ఉందో 10వ తరగతి చదువుతున్నారో వీరు నిన్న రాత్రి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది, హ్యాంగింగ్ చేసుకొని. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ హత్యకు సంబంధించినటువంటి కూడా మొత్తం కూడా కొంత అనుమానాస్పదంగా ఉన్నది. కాబట్టి వెంటనే పోలీసులు దీని మీద పూర్తి విచారణ చేసి వారికి న్యాయం చేయాలి. అదేవిధంగా ఇప్పటికీ కలెక్టర్ గారు స్పందించలేదు, వెంటనే స్పందించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి కుటుంబానికి 5-5 లక్షలు ఇవ్వాలి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
భవ్య, వైష్ణవి 10వ తరగతి చదివే అమ్మాయిలు నిన్న రాత్రి 8:40 ప్రాంతంలో హాస్టల్లో ఉరి వేసుకొని చనిపోవడం అనేది జరిగింది. ఈ చావుకు కారణాలు చాలా అనుమానాలు కలిగిస్తున్నాయి. ముఖ్యంగా నిన్న మేడం మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే మేడం ఒక సిల్లీ రీజన్ అని చెప్తున్నారు. ఒక బ్యాడ్ టచ్ వల్ల కంప్లైంట్ ఇవ్వడం వల్ల మేము స్కూల్లో పీటీ మేడంతోని కౌన్సిలింగ్ ఇప్పించి మాట్లాడడం, పేరెంట్స్తో కూడా మాట్లాడడం అనేది చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ తీరా వచ్చినట్టయితే భవ్య పేరెంట్స్ కానీ వైష్ణవ్ పేరెంట్స్ కానీ మాకు ఎలాంటి సమాచారం లేదు, టీచర్స్ ఎవరు కూడా మాతో మాట్లాడలేదని చెప్తున్నారు. అట్లానే ఇక్కడ ఈరోజు ఇప్పుడు పిల్లలతో కూడా వెళ్ళి మాట్లాడిన సందర్భంగా కూడా పిల్లలు కూడా కొద్దిగా భయం భయంతో చెప్తున్నటువంటి పరిస్థితి. నిన్న ఈవినింగ్ హాస్టల్ ట్యూషన్ చెప్పే మేడం కూడా ఉన్నారు. మేడం ఉన్నప్పుడు మరి ఆ ఇద్దరు అమ్మాయిలు పైకి వెళ్ళినప్పుడు కిందికి రానప్పుడు మేడం చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. వెళ్ళి చూసేసరికి అక్కడ హ్యాంగ్ చేసుకొని ఉన్నారు. మరి చనిపోయినప్పుడు కూడా డిపార్ట్మెంట్కు ఫోన్ చేసి ఆ బాడీలను కూడా వాళ్ళు వచ్చేదాకా కూడా ముట్టుకోరు. వాళ్ళే ఆ పిల్లలు చెప్తున్నారు కత్తెర్లతో కట్ చేసి దించామనేది కూడా చెప్తున్నారు. అందులో ఇంకొకటి సూసైడ్ లెటర్ కూడా ఒకటి దొరికింది. ఆ సూసైడ్ లెటర్లో కూడా సహజంగా పిల్లలకు తల్లిదండ్రులు అంటే చాలా ప్రేమ ఉంటుంది. తల్లిదండ్రులను కాదని శైలజ మేడం చాలా మంచిది, ఆమెను ఎలాంటివి అనొద్దు, మా చావుకు మేమే కారణం అనేది రాస్తారు. ఆ రాత కూడా కొద్దిగా దాని మీద సమగ్ర విచారణ ఆ లెటర్ మీద కూడా జరిపించాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక సీసీ కెమెరా కూడా లేదు. అమ్మాయిలు ఉన్నటువంటి హాస్టల్లో సీసీ కెమెరా లేదు. ఇంకోటి ఒక వార్డెన్ మేడం 4 హాస్టళ్ళకి ఇన్ఛార్జ్. ప్రభుత్వాలు ఘటన జరిగినప్పుడు మాత్రమే దాన్ని స్పందిస్తున్న తర్వాత వాటికి సొంత భవనాలు కూడా ఏర్పాటు చేస్తారు. సొంత భవనాలు ఏర్పాటు చేయాలి, పిల్లలకు సెక్యూరిటీ కల్పించాలి. అమ్మాయిలు చదువుతున్నటువంటి ఉంటున్నటువంటి హాస్టల్లో సెక్యూరిటీ ఉండాలి. ముఖ్యంగా ఒకటే కారణం అండి, ఇవాళ ఇప్పుడు మేము భవ్య తల్లితోని మాట్లాడిన క్రమంలో తల్లి చెప్పే విషయం ఒకటి ఇప్పుడు బయటపడింది. ఏంటంటే, అమ్మా నేను ఈ 2 నెలలు నేను హాస్టల్కి వెళ్ళను, ఇక్కడే ఉండి చదువుకుంటానన్న. ఎందుకు బిడ్డ అన్నప్పుడు డ్రైవర్ మంచి, వీళ్ళు స్కూల్కి ఆటోలో వెళ్తారు అమ్మాయి వాళ్ళు, ఆటో డ్రైవర్ మంచివాడు కాడు, రోజు నైట్ వస్తున్నాడు, అమ్మ కిటికీలలో కూడా చూస్తున్నాడు, ఇక్కడ ఒక ఆంటీ ఉన్నది, కొద్దిగా ఇల్లీగల్ అఫేర్ అనేది జరుగుతుంది, మాకు మంచిగా అనిపిస్తలేదమ్మా, మేము మేడంతో కూడా చెప్పాము. చెప్పినప్పుడు లేదు భవ్య నీకెందుకు అవన్నీ విషయాలు, నీది నువ్వు చూసుకో అని మేడం చెప్పడం అనేది జరిగిందని చెప్తారు. అంటే ఈ ఘటనను బయటికి రాణిస్తలేదు. అంటే వాళ్ళు ఇంకా మేడం చెప్పిన దాన్ని బట్టి చూస్తే అది చిన్న సమస్య, ఆ సమస్యకు పిల్లలంతా ఆత్మహత్య చేసుకోవడానికి కారణం లేదు. ముఖ్యంగా భవ్య అనే అమ్మాయి చాలా తెలివికల్ల అమ్మాయి, ధైర్యవంతురాలని కూడా అమ్మాయిలు చెప్తుంది. కాబట్టి ఈ హత్యకు కారణాలు ఏంటనేవి కూడా సమగ్రమైనటువంటి విచారణ జరిపి నిందితులను శిక్షించాలి. ఇంకోటి ఏంటంటే కౌన్సిలింగ్ ఇచ్చినటువంటి మేడం ఎవరైతే ఉన్నారో పీటీ మేడం ఇప్పటిదాకా కూడా ఇక్కడికి రాలేదు. ఎందుకు రాలేదు? ఆమెను రావాలి, వార్డెన్ రావాలి, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా అందరి ముందు సమగ్రమైన విచారణ జరిపించాలి.
హాస్పిటల్ కాడికి రండి అందరు. చాలా దుర్మార్గం మీ కళాశాల వైఖరి.
జరిపించిన తర్వాత ఆ పిల్లలకు, ఆ కుటుంబాలకి ఎక్స్గ్రేషియా చెల్లించాలి, గవర్నమెంట్ ఉద్యోగం చెల్లించాలి, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు తెలియజేస్తున్నాం.
మీ పట్టించుకోకపోవడే ఆ ఇద్దరు గుర్తించారు.